హలో అండి, నేను Aruna Nandagiri. గర్భితానలశికాం సౌక్లిం కలాం బిభ్రతి సువర్ణాం వరదారిణీం వరసుధాదౌతిం త్రినోత్వోజ్వలం వందే పుస్తకపాశాంకుశాధరం ప్రభూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరత్పరకలాం శ్రీచక్రసంచామస్తే నమస్తే లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభా బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఈరోజు నేను Aruna Nandagiri. ఈరోజు శుక్రవారం. శుక్రవారం రోజు నేను అభిషేకం చేస్తా. మన ఇంట్లో ఉన్న ప్రతిమలన్నింటికి దేవతామూర్తులకు పంచామృతాలతోటి లేకుంటే పాలతోటి అభిషేకం చేసి గంధము కుంకుమ అలంకరించినాం. నిత్యవారి స్తోత్రాలు వాడుకొని ఇక ఇప్పుడు పాలు నివేదించిన తాంబూలం నివేదించిన బయటకు వెళ్దాం. ఇది నా పూజ సంపూర్ణమైంది, బయటకు వెళ్దాం మరి. ఇక ఇప్పుడే పూజ అయిపోయిన తర్వాత నైవేద్యాలు తెచ్చి ఇక్కడ పెట్టిన, అక్కడ పెట్టిన, సూర్యునికి అర్ఘం ఇచ్చిన. ఇక ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం. మరి బ్రేక్ఫాస్ట్ తయారు చేద్దాం. ఈ లోపల నైవేద్యం పెట్టినాక ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో నైవేద్యం తినే పిట్ట వచ్చి తినిపోతాయి రెండు. ఇక ఒకవేళ వీలైతే మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇది Aruna Nandagiri. ఈరోజు ఒక కొత్త కాంబినేషన్లో పచ్చడి చేస్తాను, ఇక మీకు కూడా చూపిస్తా. ముందుగా అయితే నేను టమాటా వేసిన ఉడుకుతుందని, పచ్చిమిర్చి వేసిన, పల్లీలు పల్లీలు ఫ్రై కావాలి, పచ్చిమిర్చి కూడా ఫ్రై కావాలి. అయితే ఈ పచ్చడి నేను ఈరోజు మునగాకుతోటి చేస్తున్నా. ఇప్పుడే తెచ్చిండ్రు, చూపిస్తా. నుండి రాగానే మా వారు మునగాకు తెచ్చిండ్రు. దీంతో ఏంటంటే పచ్చడి చేస్తున్నా. నేను ఆల్రెడీ ఏదో ఒక పచ్చడి చేయాలనుకున్నా బ్రేక్ఫాస్ట్కు, ఇదే చేస్తే బాగుంటుందని చేస్తున్నా. మరి మునగాకు తర్వాత కరివేపాకు కూడా వేసిన. మనకు ఈ పచ్చడి సూపర్ కాంబినేషన్, కొత్తగా ఈరోజే చేస్తున్నా. ఇట్లా బ్రేక్ఫాస్ట్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఫ్రై అంటే బోండా వేద్దాం అనుకుంటున్నా. జీలకర్ర, మైదా, తర్వాత ఉప్పు, పెరుగు వేసి కలిపెట్టిన. ఇప్పుడు జీలకర్ర వేసిన. కొద్దిగా మనం ఇలా దోశ పిండి కూడా యాడ్ చేసుకున్నాం. ఇక ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లు వేసుకుందాం, పచ్చడి చేసుకుందాం. మరి పచ్చడి టేస్ట్ ఎట్లుందో కూడా నేను మీకు చెప్తా. స్టవ్ బంద్ చేసిన, చల్లారిన తర్వాత మిక్సీ జార్లు వేద్దాం. చూడండి నూనె వేడైంది. ఇక మనం మైదా కలిపి ఉంచిన ఆల్రెడీ. నేను ఎక్కువ వేయొద్దని, ఇంకా దోశ పిండి కలిపిన కదా, అది పులిసింది కాబట్టి సోడా ఎక్కువ వేయొద్దనే ఉద్దేశంతో అది కలిపిన. ఇక మరి ఎట్లుంటుంది అనేది ఫస్ట్ టైం నేను కూడా ఇట్లా ట్రై చేస్తున్నా. తీద్దాం. చూడండి ఇక్కడ రెడీ అయినాయి. ఇంకా చూడండి మన మైసూర్ బోండం అయితే ఇట్లా రెడీ అయింది. టీ పెట్టిన, ఇక చిట్టి పక్షులు వచ్చినాయి బయట. టీ లాగా చేసుకొని తాగుతారట. ఇక చూడండి మరి మన ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ అయింది. చట్నీ ఎట్లా ఉందో చెప్పాలి నాకు. మునగాకు తెచ్చినాక ఐదు నిమిషాలలోనే నేను ఒక ప్రయోగం చేసిన, చట్నీ ఇలా వేసిన. మరి టేస్ట్ ఒక ఇప్పుడు నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తా. మా వారు టేస్ట్ ఎట్లా ఉందో చెప్తారు. ఇక నాకు ఎట్లాగో తెలుసు కాబట్టి నేను తెలిసే చేసిన బాగుంటుంది అనే ఉద్దేశంతో. ఒపీనియన్ చెప్పు. మునగాకు టమాటా పచ్చడి.
ఈ చట్నీ తింటే సూపర్, మళ్ళీ మళ్ళీ తినాలని అనిపిస్తుంది. నిజం చెప్తానా?
అబ్బా ఓవర్ చెప్పొద్దబ్బా,
ఇగో అయ్యా సూపర్.
అంతేనా?
మ్మ్.
బ్రేక్ఫాస్ట్ చేసేస్తా. మరి రామచిలుకలు అయితే బాగా అల్లరి చేస్తున్నాయి బయట. ఇక చూడండి లోపల మంచిగా ఉడికింది. ఇక్కడ అబ్బా బాగా వేడిగా ఉన్నాయి, ఇప్పుడే అయినాయి కదా అందుకని. మనకు మైదాతోటి బ్రేక్ఫాస్ట్లు అనగానే కొంచెం హెల్దీ కాదు అని అనిపిస్తుంది. అట్లాంటప్పుడు పులిసిన పిండి, నేనైతే దోశ పిండి కలిపిన, సూపర్ ఉంది. ఇది మునగాకు అని అట్లా ఏం తెలుస్తలేదు. టమాటా వేసిన కదా మంచిగా ఉంది. కొంచెం కరివేపాకు కూడా వేసిన, ఎందుకంటే ఉట్టి మునగాకు అయితే మరి స్మెల్ గిట్ట ఏమన్నా వేరే వస్తుందేమో అని కరివేపాకు కూడా వేసిన.
సూపర్ టేస్ట్ ఉన్నది. ఇక ఈరోజు మన వంట ఆలు టమాటా సల్లా, ఇక అన్నం అయింది, కర్రీ చేస్తున్నా, అంతే సింపుల్. అయితే ఈరోజు ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళేది ఉంది. ఇక ఇప్పుడు లంచ్ చేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ మరి టెంపుల్లో, ఈరోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీ పూజలు ఉన్నాయి, ఇక వెళ్ళాలనుకుంటున్నా టెంపుల్లో. మరి వీలైతే మీకు ఏమన్నా చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇప్పుడైతే వంట అయిన తర్వాత లంచ్ చేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకుందాం. సల్ల కూడా రెడీ అయింది, ఫ్రిడ్జ్లో పెడతా, లంచ్ చేద్దాం ఇప్పుడు.
మా తల్లి సీతమ్మకు, లక్ష్మణ స్వామికి, పవనసుత హనుమానకి, రామానుజ స్వామీజీ మహారాజ్కి.
ముందుగా అయితే రామాయణ ప్రవచనం అయింది, తర్వాత లక్ష్మీ పూజలు ప్రారంభం. ఇక చైర్ మీద కూర్చుండి కూడా చేసుకోవచ్చు అంటే కొంచెం పర్వాలేదు అనిపించింది. అయితే ఇక వాళ్ళే సామాన్లు అన్నీ ఇచ్చిండ్రు, మనం మనీ కడితే సరిపోతుంది. ఇక అందరితోటి స్వామివారు అష్టోత్తరం చేయిస్తారు, మనం అనుకుంటూ చేయాలి. ఇప్పుడైతే మరి
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః,
నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమ ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభ ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వధాయై నమః, ఓం సుధా ఓం హిరణ్మయ్యే నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం నిత్యపుష్టాయై నమః, ఓం విభా.
ఆశ్రమంలో ఆవు పేడతో తయారు చేసేటువంటి ధూప్ స్టిక్స్ ఉన్నాయి, వాటిని మనం వినియోగిస్తున్నాం. అవకాశం ఉంటే మీకు అవి పంపిస్తాం, అవి వాడుకోండి. లేదు ఇక్కడ ఎక్కడైనా గోవులు ఉంటే వాటితో తయారు చేయించే వాడండి. వాటి వల్ల గోవులకి కాస్త గ్రాసమన్నా వస్తుంది. మనం చేసే పూజ వల్ల ఎన్నో గోవులకు కాస్త గడ్డన్నా దొరుకుతుంది. చేయొచ్చా చేయకూడదా? ఇప్పుడు కెమికల్స్ కలిపినటువంటి ఈ అగరొత్తులు వాసన చూసినా అనారోగ్యం. అందువల్ల ఇలాంటివి కాస్త అవాయిడ్ చేస్తే మంచిది. కానీ చాలామందికి మంచి వాసన కావాలి, వాసన.
तू अच्युता ఆనంద జో జో ముకుంద ఆనంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద లాలి పరమానంద రామ గోవింద జో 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 జో. అందరం కలిసి పాడదాం ఇప్పుడు. జో అచ్యుతానంద జో జో.
లక్ష్మి పూజ అయింది కాబట్టి అందరం పసుపు బొట్లు ఇచ్చుకొని స్వామివారి దర్శనం చేసుకొని మరి ఇంటికి బయలుదేరదాం. ఈరోజైతే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.